నీకు అల్లరిగా ఉందా బావా?
ఇది భక్తి కాదు, పిచ్చి.
భక్తి, ప్రేమ ఇవన్నీ పిచ్చే బావా.
సరే.
ఆనాడు త్యాగరాజు గారు.
ఇద్దరు కాదు, నువ్వు అర్ధ గంట ముందు ఇమీడియట్ చేసింది ఇది ఇక్కడ అవుతున్నందుకు పిలిచిన. నువ్వు అక్కడ నుంచి వెళ్ళిపోతున్నావేమో అని ఇక్కడ పిలుద్దామని ఫోన్ చేస్తాను. లక్కీ లక్కీ వచ్చినావు నువ్వు. छोटा मोटा కాదు, మా హజార్ హజార్ దో జన से జర్నలిస్ట్ my హూ నా నేనుంటే.
చక్కగా పాడారు. తర్వాత ఇందులో మళ్ళీ.
Yes sir,
sir, ఈరోజు ప్రోగ్రామ్ గురించి.
ఇది ఈ అవార్డు స్వీకరించినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను పాత్రికేయ వృత్తిలో ఒక ముప్పై పై మూడు దశాబ్దాలకు పైగా ఉన్నాను. అందులో అనేక సంస్థల్లో పనిచేశాను.
తీస్తాను ఫుల్ ఫోటో.
ప్రస్తుతం ఈటీవీలో ఇప్పుడు జైహో ప్రోగ్రామ్కి ఇన్ఛార్జ్గా ఉన్నాను. తర్వాత నాకు ఈ పురస్కారాన్ని అందజేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది జస్ట్ ఒక ప్రోత్సాహం, గుర్తింపు. పురస్కారాలంటే అసలు మనం వృత్తిలో మనం ఎక్కడున్నా ఒక సమీక్ష అన్నమాట, ఒక జీవితకాల సమీక్ష లాంటిదే ఇది. సో ఇది ఒక రకమైన ఎంకరేజ్మెంట్ అని చెప్పచ్చు.
సార్, గడిచిన కాలంలో మీరు ఎక్కడెక్కడ వర్క్ చేశారు? మీరు ఎలాంటి అవార్డ్స్ తీసుకున్నారు?
నేను ఫస్ట్ ఆంధ్రజ్యోతిలో పనిచేశాను, ఎయిటీ నైన్లో జాయిన్ అయ్యా. తర్వాత నేను ఈ ఆంధ్రజ్యోతి నుంచి ఈటీవీ, ఈనాడు, తర్వాత T V nine, T V five, C V R, తర్వాత మహా టీవీ అన్నిట్లో చేశాను ఆల్మోస్ట్. తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గత చంద్రబాబు గారు ఉన్నప్పుడు పిఆర్ఓగా ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో చేశాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈటీవీలో వచ్చి జైహో ప్రోగ్రామ్ చూస్తున్నాను.
ఈరోజు ఈ అవార్డు తీసుకోవడం మీరు ఎలా ఎలా ఫీల్ అవుతారు? ఇంత పెద్దోళ్ళ చేతుల మీరు అవార్డు తీసుకోవడం.
అవార్డు చాలా సంతోషంగా ఉంది. శృతిలయ ఆర్ట్స్ ఈ అకాడమీ వీళ్ళ అవార్డు ఈ పాత్రికేయులకి ఒక ప్రోత్సాహం. ఇది జస్ట్ ఇది పెద్ద అంటే మనం అనుకుంటాము, మనం ఈ ప్రొఫెషన్లో మనం చేసే పనిని ఎవరన్నా ప్రశంసిస్తున్నప్పుడు క్లాప్స్, కరతాళ ధ్వనులు కళాకారులకి జనరల్గా ఆనందంగా ఉంటాయి. కాకపోతే ఇది పాత్రికేయులకి ఇలా ఇవ్వటం ఒక మంచి సంప్రదాయం. ఈ సంప్రదాయాన్ని కొనసాగించాలని కోరుతున్నాను.
ఈ సంస్థతో మీది ఎన్నేళ్ల అనుబంధం? ఈ సంస్థ కానీ ఈ ఆర్గనైజేషన్తో కానీ మీది ఎన్నేళ్ల అనుబంధం?
శృతిలయ.
Sudur arts Amini madam,
Shruthilaya Shruthilaya RR ఈ అకాడమీ వీళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కొనసాగించాలని నా కృషిని కోరుతున్నాను. ధన్యవాదాలు.
thank you so much. అద్భుతం సార్.
హై హై కిర్రెక్కింది, పిల్లకి పిచ్చెక్కింది, నిమ్మరసం తాగించనా.